అదే కదా, మీరు ఎప్పుడైతే మొదలు పెట్టారో విషయం ఏపీ దాకా వెళ్ళి అక్కడ నుంచి సీఎం స్పందించడం కూడా జరిగింది.
ఇక్కడ ఒక్కటే విషయం చెప్తున్నాను తల్లి, ఈ విషయాన్ని నిజంగా ఈ విషయం ఈ స్థాయికి వచ్చిన తర్వాత నిలదొక్కుకొని కూర్చోవడం అంటే ఒక విధంగా చెప్పాలంటే రాజ్ న్యూస్ ఆ నడిపేది ఒక మహిళ, ఆవిడ లక్ష్మీరావు. ఆవిడ ధైర్యానికి మనం మెచ్చుకోవాలిగా. ఇప్పుడు మాలాంటి వాళ్ళం అంటే దశాబ్దాల నుంచి మేము ఉన్నాం కాబట్టి మేము ఎవరికి భయపడం. కానీ ఒక సనాతన ధర్మం అనే దానికి ఆవిడని అంటగట్టినా కూడా ఆవిడ స్త్రీల పట్ల నిలబడినటువంటి పరిస్థితి. ఆవిడ యూట్యూబ్ ఛానల్స్ మీద స్ట్రైక్లు వేశారు, ఆవిడకి నోటీసులు పంపించారు, ఏదేదో చేస్తున్నారు, విపరీతమైనటువంటి ట్రోల్స్ చేస్తున్నారు. కానీ నిలబడిందే, అది గొప్పతనం. స్త్రీమూర్తి శక్తి అది, స్త్రీమూర్తి సాహసం అది, అది గుర్తుపెట్టుకోవాలి. అలాగే అక్కడ చేస్తున్నటువంటి రోజా యాంకర్ని, ఆ అమ్మాయిని అయితే ఇంత ట్రోల్ చేసి పెట్టారో తెలియదు. రెచ్చగొట్టద్దు, రెచ్చగొడితే ఏం జరుగుతుంది అనేటటువంటిది రాజ్యాంగం అనేటటువంటిది మన మధ్య ఉన్నది. నువ్వు నీ మతాన్ని ఉసిగొల్పితేనో, అల్లర్లు జరిగితేనో మేం భయపడి పారిపోయి లోపల తలుపులు మూసుకునే రోజులు పోయినాయి, 200% పోయినాయి. ఇప్పుడు ఈ సోకాల్డ్ ఈ షాలెం రాజు గారి మాట్లాడినటువంటి మాటలు దుకాణం పెట్టుకుని అటు బోరా అని ఏదైతే చెప్పినాడో, ఇప్పుడు నేను అడుగుతున్నాను వాళ్ళని, మీ కమ్యూనిటీలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది గుళ్ళ దగ్గర పూలు అమ్మడం లేదు?
డెఫినెట్ గా చాలా మంది.
ఆపేయండి, ఆపేయండి, వేరే స్త్రీలు అమ్ముకుంటారు.
మనకిప్పుడు
అలాగే మీ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు ఎంతమంది హిందువుల దగ్గర పని చేస్తున్నారు? పని మానేయండి. మీ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు ఎంతమంది టీటీడీలో జాబ్ ఉద్యోగాలు చేస్తున్నారు? మానేయండి. ఇవన్నీ మానేసి అప్పుడు మాట్లాడండి. హిందువుల జీతాలు కావాలి, హిందువుల దగ్గర పని చేయాలి, హిందువుల గుళ్ళల దగ్గర మీరు దుకాణాలు పెట్టుకోవాలి, ఇవే పూలు మీరు అమ్ముకోవాలి. మీరు ఈ ఇంటిని నడుపుతూ మాకు అమ్మినటువంటి పూలు మా అమ్మవారికో మా అమ్మలకో అమ్మినటువంటి పూల నుంచి వచ్చిన డబ్బుల దశమ భాగం నీకు కావాలి, దానికి ఆక్షేపణ లేదు. కానీ చర్చికి వచ్చేటటువంటి వాళ్ళు పెట్టుకుంటేనో, పెట్టుకుని బయట తిరిగేటటువంటి వాళ్ళేమో బజారు మనుషులు.
మేడం, మీకు తెలిసినంత వరకు మీ ఫ్రెండ్ సర్కిల్లో క్రిస్టియన్స్ ఒకళ్ళిద్దరైనా ఉండుంటారుగా?
ఒకళ్ళిద్దరేంటమ్మా, నిన్న మొన్నటి వరకు నాకు నా ఇంట్లో పనిచేసిన వాళ్ళు వాళ్ళే.
వాళ్ళు పూలు పెట్టుకున్న వాళ్ళ?
వాళ్ళు పూలు పెట్టుకునే వాళ్ళు కాదు, పూలు పెట్టుకునే వాళ్ళు కాదు, బొట్టు పెట్టుకునే వాళ్ళు కాదు. కానీ నా సంప్రదాయాన్ని ఎంత గౌరవించే వాళ్ళు తెలుసా? ఆ సంప్రదాయాన్ని ఎంత అద్భుతంగా గౌరవించే వాళ్ళు అంటే, నా ఇంట్లో పూజలు జరుగుతున్నాయి అని అంటే ఎంత హెల్ప్ చేసేవారు. అలాగే నేను భోజనాలు పెట్టుకుంటే ఆ భోజనాలు అందరికీ పెట్టడం కానీ, సర్వ్ చేయడం కానీ, చక్కగా మాకు హెల్ప్ చేయడం కానీ, చివరి వరకు ఉండి పని మొత్తం అయిన తర్వాత వెళ్ళేవాళ్ళు. అలాగే వాళ్ళకి ఏదన్నా ఆపద వచ్చింది అని అంటే నేను అంతే ముందు ఉండేదాన్ని, నేను అలాగే ఉండేదాన్ని. ఇలాంటి వాళ్ళని చూశానమ్మా నేను, ఈ దరిద్రులను చూడలేదు నేను. ఇలాంటి వాళ్ళని చూశాను కాబట్టే నేను మొత్తం వీళ్ళు కూడా అది గొప్ప స్థితిలో ఉన్నారు, ఇలాగే సోదర భావంతో ఉన్నారు అని అనుకున్నా. ఇలాంటి వాళ్ళు ఎందుకు లేరు?
ఏదన్నా ఉంది అని అంటే, ఏదన్నా నేను బాధపడుతున్నానంటే అమ్మ బాధపడి మాకు మేమందరం ఉంటాం కదా అనేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
కొంతమంది ఏంటంటే మేడం, మన ప్రసాదాలు తిన్నప్పటికీ మన గుళ్ళకి వద్దాం అనుకున్నప్పటికీ కూడా ఇలాంటి ఇన్ఫ్లుయెన్స్.
మన సంస్కృతిని గౌరవిస్తారమ్మా, మన సంస్కృతిని గౌరవించే వాళ్ళు నా దగ్గర ఉన్నారు, నా దగ్గర పని చేస్తున్నారు, పని చేశారు. వాళ్ళెవరు వాళ్ళే ఈ రోజు ఖండిస్తున్నారు. అమ్మా ఇవన్నీ కూడా ఏంటి అని అంటే వాళ్ళ దగ్గరికి వచ్చే వాళ్ళ దగ్గర వీళ్ళు హీరోల కింద పోర్ట్రేట్ చేసుకోవడానికి ఇంకొకళ్ళని విమర్శించడం కోసం ఇవన్నీ చేస్తున్నారని వాళ్ళే చెప్తున్నారు. ఇంకొకడు ఎవడో మాట్లాడుతున్నాడు, ఏమండి మీరు మహిళని అన్నప్పుడు ముస్లిం మహిళలు పూలు పెట్టుకుంటున్నారు, ఇంకొకళ్ళు పూలు పెట్టుకుంటున్నారు, హిందువులు మాత్రమే ఎందుకు బయటకు వస్తున్నారు అని మాట్లాడుతున్నారు. మరి shalem raju గారు మాట్లాడినప్పుడు మరి మీరు కొందరు మాత్రమే క్రైస్తవులు ఎందుకు స్పందిస్తున్నారు, మొత్తం ఎందుకు ఖండించట్లేదు? ఆయన మాట్లాడింది గొప్ప మాట, ఆయన మాట్లాడింది గొప్ప, అసలు యేసు ప్రభు తర్వాత ఈయనే ప్రభువు అని డిక్లేర్ చేయమని చెప్పండి, అప్పుడు చూసుకుంటాం. మరి మీ దాంట్లో 10 మంది 20 మంది 50 మంది ఎందుకు స్పందిస్తున్నారు? ఎందుకు కింద మీ అదేంటి పెయిడ్ బ్యాచ్ తోటి కామెంట్లు పెట్టిస్తున్నారు? ఎప్పుడు ఎడ్యుకేట్ చేస్తారు మీ వాళ్ళని? నేను చెప్తున్నాను తల్లి, ఏ మతం అయినా సరే మతం అనేటటువంటిది మనిషిని ఎడ్యుకేట్ చేయాలి తప్ప ఇంకా దిగజారుడు స్థితికి తీసుకెళ్ళకూడదు. ఆ స్థితి ఏ మతంలో ఉన్నా మేము ఖండిస్తాం, ఎక్కడున్నా మేము ఖండిస్తాం. అందాక ఎందుకమ్మా, ఒకప్పుడు సతీ సహగమనాలు ఉండే, అవి మేము ఖండించి పోరాడి వాటిని వెనక్కి నెట్టేసి ముందుకు రాలేదా? బాల్య వివాహాలు ఉండే, పోరాడి వాటిని వెనక్కి నెట్టి ముందుకు రాలేదా?
అవును.
అరే హైందవ ధర్మం కానీ హైందవ స్త్రీలు కానీ ఇంక ఏ స్త్రీలైనా సరే వాళ్ళ మనుగడకి ఎప్పుడైతే ప్రమాదం వాటిల్లుతుందో ప్రమాదాలతో పోరాడి పైకొచ్చాం. మీరు ఎక్కడికి తీసుకెళ్తున్నారు మీ స్త్రీలను? మీలో ఉన్నటువంటి స్త్రీలను ఎక్కడికి తీసుకెళ్తున్నారు మీరు? మాలో ఉన్నటువంటి మూఢనమ్మకాలు కానీ అదేంటి మూఢ ఆచారాలను కానీ మేమన్నిటిని కూడా క్లియర్ చేసుకుని పోరాటాల ద్వారానో లేకపోతే వాటిల్ని ఎడ్యుకేట్ చేసుకుంటూనో ఒక స్థితికి, ఉన్నతమైన స్థితికి మా స్త్రీలను తీసుకెళ్ళి ఇవాళ రాజ్యాలు సీఈఓలుగా ఉంటున్నారు, దేశాలను వెళ్తున్నారు, ఎంత పొలిటికల్గా ఉంటున్నారు, ఎన్నిటిల్లో స్త్రీలు ఉంటున్నారు. ఆ స్థితికి అంత శక్తివంతురాల కింద మిగిలిన వాళ్ళందరూ స్త్రీలను తయారు చేస్తుంటే మీరేం చేస్తున్నారు? పూలు పెట్టుకోవద్దు, గాజులు పెట్టుకోవద్దు, బొట్టు పెట్టుకోవద్దు, ఏం పెట్టుకోవద్దు, కేవలం కూర్చొని ఇక్కడే కూర్చొని చదవండి అంటే ఎన్ని గంటలు చదువుతారండి? పిచ్చెక్కిపోతుంది.
అంటే ఎంతసేపటికి దేవుణ్ణి స్మరిస్తూ అక్కడే ఒక ప్లేస్ లో కూర్చోవాలి.
ఇప్పుడు ఉన్నాయమ్మా, నా ఇంట్లో ఉన్నాయి కొన్ని వందల పుస్తకాలు ఉన్నాయి. ఏ పుస్తకమైనా నేను ఎప్పుడు చదువుతాను, నేను ఎడ్యుకేట్ అవ్వాలనుకున్నప్పుడు ఆ పుస్తకం తీసి చదువుతాను నేను. I will become కొంతలో కొంత నాకు ఆ స్వాంతన వస్తుంది, ఒక ఎడ్యుకేటెడ్ థియరీ నాకు దాంట్లో కనిపిస్తుంది, నాకు ఒక సొల్యూషన్ అనేటటువంటిది వస్తుంది. అంతేగాని నువ్వు మతం పుచ్చుకున్నావు అని చెప్పి నువ్వు గంటల గంటలు నువ్వు మీరు చదువుకోండి, మాకేం అభ్యంతరాలు లేవు, కానీ దాంట్లో నేర్పేదేంటి? ఆ గంటలు గంటలు కూర్చోబెట్టి మీరు నేర్పేటటువంటి స్త్రీలను ఎలా తయారు చేస్తున్నారు? ఎందుకు పనికి వచ్చేటట్టు తయారు చేస్తున్నారు? సమాజంలో వాళ్ళ పాత్ర ఏంటి? అదే నేను అడుగుతున్నా.
చాలా మంది చెప్తున్నారు మా శాలం మా అయ్యగారు అన్నదానం చేస్తారండి, చాలా మంది పేదలను ఆదుకుంటారండి అని అంటే, నేను చేస్తున్నా అన్నదానం, నేను చేస్తున్నా పేదలకు సాయం, నాకు చేతనైనంది నేను చేస్తున్నా, నా సంపాదన నేను కష్టపడి సంపాదించిన సంపాదనలో భాగం తీసుకెళ్లి పేదలకు పెడుతున్నా.
హ్మ్. హ్మ్.
ఆయన సంపాదన కాదే అది, మంది దగ్గర తీసుకున్న సంపాదన.
హ్మ్. హ్మ్.
చేయమని చెప్పండి, చెయ్యాలి. మంది దగ్గర తీసుకున్న మంచి పనులు చేయాలి. మంచి పనులు అనేటటువంటి వాటి మాటున విషం చిమ్మితే ఎవడు ఇక్కడ స్వీకరించడానికి సిద్ధంగా లేడు.
ఇక్కడ మీరేమంటున్నారు? ఏదో పెట్టినట్టే పెట్టి, ఆ పెట్టిన తర్వాత వెనకాల నుంచి వాళ్ళని ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తున్నారనే కదా చెప్తున్నారు.
మనకి తెలుగులో ఒక మాట ఉంటుందమ్మా, నెయ్యిగార పెట్టి కార తన్నారన్నట్టుగా.
హ్మ్.
ఈయన ఏంటి అని అంటే జస్ట్ దాన్ని ఏమంటారు, ఒక లేయర్ అన్నమాట, పూసి అది ఇస్తున్నాడు.
హ్మ్.
నేను ఇచ్చింది ఐస్ క్రీమే కదా అని, కానీ లోపల ఏముంది, విషం ఉంది.
హ్మ్. ఏంటి మేడం అసలు అంటే ఇలాంటి వ్యాఖ్యలు మళ్ళీ మళ్ళీ ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే దానికసలు ఏంటి?
చట్టపరమైనటువంటి చర్యలు ఖచ్చితంగా ఉండాలి.
హ్మ్.
ఇవాళ నేను ఇది మాట్లాడడం మొదలుపెట్టింది కనీసం అతను క్లారిటీ ఇస్తాడేమోనని చెప్పి. ఇంతవరకు క్లారిటీ ఇవ్వకపోగా ఇంకొక విషయము, ఒక నాయకుడు అనేటటువంటి వాడు జనాన్నకంటే ముందుండాలి.
అదే ఇన్ని రోజులు అవుతున్నా కానీ. హ్మ్.
వాడు నాయకుడు, వాడు రాజు, వాడు ఇంకేదైనా, వాడు మతబోధకుడైనా జనాలను ముందు పెట్టి నువ్వెక్కడో దాక్కున్నావే, నిన్నే నువ్వు ఏమి నాయకుడివి, నువ్వేమి ఎడ్యుకేటెడ్ ఏంటి, ఆడికి ఎడ్యుకేషనే లేదు, డజన్ నో ABC.
హ్మ్. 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 అవునా? మరి అంతగనం మాట్లాడుతున్నారు.
4వ తరగతి చదువుకున్నటువంటి పెద్ద మనిషి. ఆ పెద్ద మనిషి జనం వెనకున్నాడు, ఆయన ముందు జనం ఉన్నారు.
అంతే.
అది అక్కడ జరుగుతుంది.
హ్మ్.
సింపుల్ థింగ్ తల్లి, మనము ఒక గ్రూప్కి ఒక నాయకత్వం వహిస్తున్నప్పుడు ఆ గ్రూప్కి మనం తప్పు చేసినప్పుడు ఆ తప్పు గ్రూప్ మీద పడుతున్నప్పుడు ముందు మనం ముందుకు రావాలి.
హ్మ్.
ముందుకు వచ్చి దాన్ని సాల్వ్ చేస్తే గ్రూపును కాపాడుకున్నటువంటి వాడు. ఇవాళ నీ గ్రూపుల్ని నీ వాళ్ళని ఉసిగొలుపుతుంటే ఒకటికి 100 మాటలు నీ క్రీస్తుని అన్నట్లే, ఒకటికి 100 మాటలు మరియమ్మని మాట్లాడట్లా, ఒకటికి 100 మాటలు మీ స్త్రీలు మాటలు పడట్లా, ఒకటికి వందల మాటలు అటు నుంచి నువ్వు ఇటు, ఇటు నుంచి అటు, ఇలాంటిది ఎందుకు జరుపుతున్నావు నువ్వు?
హ్మ్.
అతనిది ఒక వీడియో చూశాను నేను.
హ్మ్.
ఇంకొక పాస్టర్ చనిపోయినటువంటి కేసులో మాట్లాడుతున్నాడు, it is the lead for this. అతను ఎందుకు బయటికి రావట్లేదు?
హ్మ్.
అతని ప్రభుత్వం వదిలేసినందుకు మీరు చూస్తా ఊరుకుంటారేమో కానీ నేను అట్టంటోడిని కాదు, నేను చాలా గొప్పోడిని అన్నాడు. బహుశా ఆ మైండ్ సెట్లో కూర్చొని I'm the leader, నేను అసలు ఎవరి దగ్గరికి రాను, నేను ఏమి చెప్పను అని కూర్చున్నారేమో. కూర్చోండి, చెప్తున్నాను కదా, ఈరోజు స్త్రీలంతా ఎడ్యుకేట్ అయి ఉన్నారమ్మా.
స్పందించకపోవడానికి స్పందించే ధైర్యం లేదా? లేకపోతే స్పందించడానికి కారణం లేదా? లేకపోతే స్పందించే అంత గొప్ప విషయం ఇక్కడ ఏమి లేదా అనా?
పెద్ద మనసు లేదు.
ఓహ్! ఓకే.
చెప్తున్నాను కదా, అతని మనసంతా కుచించుకుపోయినటువంటి భావజాలంతో నిండి ఉంది.
హ్మ్.
అతను బయటకు వచ్చి ఎస్ నేను ఇది చెప్పడం కరెక్టే, తప్పే, కరెక్టే అన్నాడు అనుకో, రాజ్యాంగ ప్రకారం లోపల ఉంటాడు.
అంటే ఎంత జరుగుతున్నా కాదు మేడం, ఎంత జరుగుతున్నా కానీ అతనికి రిగ్రెట్ ఫీలింగ్ ఏం లేదంటారా?
చట్ట ప్రకారం అది రిగ్రెట్ మనకేం తెలుసమ్మా, అతనికి రిగ్రెట్ ఉందో బకెట్ ఉందో లేకపోతే ఇంకేముందో ఇంకేముందో మనకు తెలియదు కదా. అతను ఏ సేవలో ఉన్నాడో మనకు తెలియదు కదా, ఏ స్వాంతనలో ఉన్నాడో మనకు తెలియదు కదా, ఏ యొక్క సపోర్ట్లో ఉన్నాడో కూడా నాకు తెలియదు కదా. ఇంకొక మాట నేను మాట్లాడుతున్నా, ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసే ప్రభుత్వాలకు కూడా చెప్తున్నాను, ఈ రోజు వీళ్ళందరూ ఓటు బ్యాంక్ అయ్యి ఉండి ఉన్నట్టయితే మరి ఆ నాయకుడు ఎందుకు ఓడిపోయి ఉండి ఉండాలి?
ఓహ్! ఈ టాపిక్ ఎక్కడికో వెళ్తుంది.
ఎవరు ఎవరికి ఓటు బ్యాంక్ కాదు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
హిందువులు హిందువులకు ఓటు బ్యాంక్ కాదు, క్రైస్తవులు క్రైస్తవులకు ఓటు బ్యాంక్ కాదు, ముస్లింలు ముస్లింలకు ఓటు బ్యాంక్ కాదు.
హ్మ్.
ఎవరైనా ఇంకొక దాంట్లో యాడ్ అయితేనే వాడు గెలుస్తాడు, వాడు రాజు అవుతాడు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
సనాతన ధర్మము తర్వాత ఇంకొక ధర్మమైనా ఏ ధర్మమైనా సెక్యులరిజం అంటే ఏంటండి? What you call secularism? లౌకికవాదం అంటే కేవలం హిందువుల్ని తిడతా ఉంటే నోరు మూసుకుని కూర్చోమనడా? ఎవరిని తిట్టినా ఏ మతానికైనా సమాన హక్కులు ఉన్నాయి. ఏ మతానికైనా ఇంకొకటి ఎవడో మాట్లాడు, మతాలు మార్చొచ్చు అని చెప్పేసి అని రాజ్యాంగంలో ఉంది. ఒరే మతాలు మార్చొచ్చు అని రాజ్యాంగంలో లేదురా, చదువుకు సావండి.
<chuckles>
ఏ మతాన్నైనా సరే స్వేచ్ఛగా నువ్వు ఆ మతంలో ఉండొచ్చు అని రాజ్యాంగం వెసులుబాటు ఇచ్చింది, కానీ మత మార్పిళ్ళు చేయమని రాజ్యాంగం ఎప్పుడూ చెప్పదు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ఇది రాజ్యాంగం సంబంధం కాదు. అది
రాసిన రాజ్యాంగాన్ని వీళ్ళకి తగ్గట్టుగా వీళ్ళు మార్చేస్తున్నారా?
వీళ్ళవన్నీ సొంత రాజ్యాంగాలు కదమ్మా, సొంత రచనలు, సొంత రాజ్యాంగాలు.
అదే. అదే.
ఇప్పుడు మీరు ఎక్కడికైనా సరే ఒక చోటికి వెళ్ళండి, శివుడి గురించి అద్భుతంగా చెప్పడం ఉంటుంది, కృష్ణుడి గురించి అద్భుతంగా చెప్పడం ఉంటుంది, అమ్మవారి గురించి అద్భుతంగా చెప్పడం ఉంటుంది, ఇంకొకళ్ళ గురించి అద్భుతంగా. మన దేవుడు ఎంత గొప్పవాడో లేకపోతే వాళ్ళ దేవుడు ఎంత గొప్పవాడో, నేను ఏ మతమైనా సరే నా దేవుడు ఎంత గొప్పవాడో చెబితే ఆ దేవుడికి ఒక ఎనర్జీ, నీకు ఒక ఎనర్జీ, మనుషులకు ఒక ఎనర్జీ.
హ్మ్.
బట్ ఇక్కడ ఏమవుతుందంటే నేనెంత గొప్పవాడినో చూడండి అని ఈ సోకాళ్ళు పాస్టర్లందరూ ఇలా ఏలెత్తి చూపించుకొని, అంటే వీడు ఎక్కడ హీరో అవుతాడు అని అంటే ఎదుటివాడిని తిట్టి అవతల పోస్తే హీరోలు అవుతారని వీళ్ళు అనుకుంటున్నారేమో, జాగ్రత్త. ఏ మతంలోనైనా ఏ మతస్థులైనా సరే ఇంకొక మతస్థుల యొక్క అక్కడ ఏమైనా దుశ్చర్యలు దుష్క్రియలు ఉంటే ఖచ్చితంగా ఖండించాలి, ఏ మతం వాళ్ళు ఇంకొక మతాన్నైనా సరే. అంతేగాని దుర్భాషలాడేటటువంటి ప్రయత్నాలు చేస్తే చట్టం ఊరుకోదు, న్యాయస్థానాలు అంతకంటే ఊరుకోదు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.